Hello friends, welcome back to our channel. జ్ఞానవాపి మసీదు కేసు విచారణ సందర్భంగా కోర్టులో ఓ అనుకోని అతిథి హాజరైంది. ఈ ఘటన చర్చకు వస్తున్న సమయంలో వారణాసి జిల్లా కోర్టులో జ్ఞానవాపి మసీదు వివాదంపై వాదనలు జరుగుతున్నాయి. ఇంతలో ఒక వానరం హఠాత్తుగా కోర్టు హాలులో ప్రవేశించింది. కొంత సమయం పాటు అక్కడే కూర్చుని కోర్టులోని వాదనలను ఆసక్తిగా గమనించింది. ఈ ఆసక్తికర సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. కోర్టు హాల్లో కోతి రావడం శుభ సూచకమేనని, దైవ సంకేతమని, దేవుడు ప్రత్యక్షమై నారాయణుని ఆశీర్వాదమిస్తున్నారని హిందూ పక్షాలు భావిస్తారు. ఇక వారు ఈ సంఘటనను తమ కేసుకు అనుకూలంగా భావించి తమ దృష్టిలో ఇది శుభకరమైన పరిణామంగా కనిపిస్తోంది. ఈ సంఘటనతో సంబంధించి నెట్టింట్లో పలు చర్చలు జరగడం ప్రారంభమైంది. జ్ఞానవాపి మసీదు కేసు వివాదం మతపరంగా, చారిత్రాత్మకంగా, ఆర్థికంగా ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన వివాదాల్లో ఇది ఒకటి. అటువంటి కేసు విచారణ సమయంలో కోర్టులో ఒక వానరం ప్రవేశించడం నిజంగా ఆకట్టుకునే ఘటన. కోర్టు హాలులో వానరం కూర్చుని వాదనలు చూడటం ఇది ఒక విశిష్టమైన, విశేషమైన ఘటనగా మారింది. అయితే ఇది ఒక యాదృచ్ఛిక సంఘటన లేక దైవ సంకేతమా అనే ప్రశ్నలు కూడా ప్రజల మనస్సుల్లో తలెత్తాయి. ఏదేమైనప్పటికీ ఈ సంఘటన జ్ఞానవాపి కేసు విచారణకు ఒక ప్రత్యేకతను తీసుకొచ్చింది. జ్ఞానవాపి మసీదు స్థానానికి సంబంధించిన వివాదం వారణాసిలోని కాశీ విశ్వనాథ్ ఆలయానికి పక్కన ఉన్న స్థలం గురించి కొనసాగుతోంది. 1997 నుంచి లార్డ్ విశ్వనాథ్ ఆలయం మరియు అంజుమన్ ఇంతేజామియా మసీదు కమిటీ మధ్య కేసు కొనసాగుతోంది. హిందూ పక్షం జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో పూజలు చేయడానికి ఒక హిందూ ఆలయాన్ని నిర్మించడానికి కోర్టుకు విన్నపం చేసుకుంటోంది. గతేడాది జనవరిలో వారణాసి కోర్టు జ్ఞానవాపి ప్రాంగణంలో సీలు వేసి స్థలంపై పూజలు నిర్వహించేలా అనుమతించింది. ఈ నిర్ణయం పట్ల హిందూ పక్షాలు సంతోషం వ్యక్తం చేశాయి. కోర్టు ఆదేశాలతో ఆ ప్రాంతంలో హిందూ ఆలయం ఉండొచ్చని ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక కూడా వెల్లడించింది. అయితే హిందూ పక్షాలు ఆ నివేదికపై ఆధారపడుతూ మరింత వివరణ కోరుతూ కోర్టు వద్ద మరో సర్వే నిర్వహించాలని విజ్ఞప్తి చేశాయి. కానీ వారణాసి కోర్టు గత ఏడాది అక్టోబర్లో ఆ అభ్యర్థనను తిరస్కరించింది. దీంతో హిందూ పక్షాలు ఈ నిర్ణయంపై ఆందోళన వ్యక్తం చేస్తూ హైకోర్టుకు వెళ్లాలని నిర్ణయించడం చట్టపరంగా ఎంతో ఆసక్తికరంగా మారింది. దీనిపై 1997లో ప్రవేశపెట్టిన ప్రార్థనా స్థలాల ప్రత్యేక చట్టం ప్రకారం 1947 ఆగస్టు 15 నాటికి దేశంలోని అన్ని ప్రార్థనా స్థలాల యథాతథ స్థితి కొనసాగించాలని ఉంది. ఈ చట్టం ప్రకారం జ్ఞానవాపి మసీదు, హిందూ ఆలయాలు, ఇస్లామిక్ దేవాలయాల మధ్య ఉన్న వివాదాన్ని పరిష్కరించేందుకు కీలకమైన చట్టపరమైన విచారణ జరుగుతోంది. జరిగే వివాదాలను పరిగణలోకి తీసుకునేందుకు ఇది ఆధారంగా మారింది. ఇప్పుడు ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక మరో కీలక అంశంగా మారింది. ఏఎస్ఐ నివేదికలో జ్ఞానవాపి మసీదు ప్రాంగణంలో గతంలో ఒక పెద్ద హిందూ ఆలయం ఉన్నట్లు వెల్లడించింది.
మసీదు నిర్మించడానికి ముందు ఆ ప్రాంతంలో హిందూ ఆలయం ఉన్నట్లు, దాన్ని ధ్వంసం చేసి అక్కడ మసీదు నిర్మించినట్లు ఏఎస్ఐ సూచించింది. ఈ విషయాలను హిందూ పక్షాలు కోర్టులో ముందుకు తెచ్చాయి. నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.